Palnadu జిల్లా సత్తెనపల్లి టౌన్ పోలీస్ స్టేషను ఇది. ఈ టౌన్ పోలీస్ స్టేషను మరియు మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో రాజుపాలెం మరియు సత్తెనపల్లి రూరల్ పరిధిలో సుమారు ఒక 12 మోటార్ సైకిళ్ళు, సత్తెనపల్లి టౌన్లో 7, అలాగే సత్తెనపల్లి రూరల్లో 4, రాజుపాలెం లిమిట్స్లో 1, మొత్తం 12 బైకుల్ని ఈరోజు మా సత్తెనపల్లి టౌన్ ఎస్ఐ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం రికవరీ చేయడం జరిగింది. ముద్దాయిలు వెనక చూపిస్తున్న ముద్దాయిలు వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు యాక్చువల్గా చిన్న అగ్రహారం, పిడుగురాళ్ళ చిన్న అగ్రహారానికి చెందిన వ్యక్తులు. వీళ్ళిద్దరికి కూడా ప్రీవియస్గా ఈ నేర చరిత్ర ఉంది. ఇంతకుముందు తెలంగాణ ఏరియాలో అలాగే పిడుగురాళ్ళ ఏరియాలో కూడా నేరాలు చేశారు. వీళ్ళు ఇంతకుముందు అరెస్టులు చేయడము, కోర్టుకు జైలుకి పంపించడం జరిగింది. జైలుకి పంపించినప్పటికి కూడా మళ్ళీ బయటకు రావడంతో ఈ మోటార్ సైకిల్ దొంగతనం ఈజీగా ఉందని మళ్ళీ అదే నేపథ్యంలో మళ్ళా ఈ ఏరియాలో మా దాదాపు 12 బైకులు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఈ 12 బైకుల్లో మొదట పొజిషన్లో చెరొక బైకు రెండు పొజిషన్లో రికవరీ చేయడం జరిగింది. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా మిగతా వెహికల్స్ అన్ని కూడా వాళ్ళ కన్ఫెషన్ మేరకు రికవరీ చేయడం జరిగింది. ఈ 12 బైకులు ఖరీదు సుమారు 8 నుంచి 9 లక్షల దాకా వర్త్ ఉంటుంది. ఈ యాక్చువల్గా నిన్న ఉదయం వీళ్ళు మాకు తారసపడ్డారు, కానీ దొరకలేదు. రాత్రి ఈవినింగ్ సుమారు 5-6 గంటల్లో మళ్ళీ ఇద్దరిని ఒకరినొకరిని కలిసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పొజిషన్లో 2 మోటార్ సైకిళ్ళు, అలాగే తెల్లవారేసరికల్లా ఆల్మోస్ట్ మిగతా 8 వెహికల్స్ 9 వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది చాలా ఫాస్ట్గా. సో ఇప్పుడు వాళ్ళని ఈ మోటార్ సైకిళ్ళు దొంగతనంగా చేసినందుకు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ చాలా ఫాస్ట్గా వర్క్ చేయించాడు మా బ్రహ్మయ్య సిఐ గారు సత్తెనపల్లి టౌను. అందుకు వాళ్ళ సిబ్బంది ముఖ్యంగా SC Narrashankar, SC Narayana Reddy, SC Anjaneyulu వీళ్ళ ముగ్గురు చాలా బాగా పనిచేశారు. వాళ్ళకి సిఐ గారికి రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. రెండోది ఏంటంటే మోటార్ సైకిళ్ళు పబ్లిక్ పెట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించాలి. అలాగే మీరు షాపుల దగ్గర ఆపేటప్పుడు కానీ, లేదు బాగా లోపలికి వెళ్ళేదన్నా ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా తాళం వేసి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే తాళం వేయకుండా వెళ్ళారంటే ఖచ్చితంగా తీసుకెళ్తారు. తాళం వేసినా కానీ ఏదో ఒక విధంగా తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఆ తాళం వేసినవి కూడా వీళ్ళు డైరెక్ట్ చేసేసి బ్యాటరీని డైరెక్ట్ చేసి తీసుకెళ్లే దొంగలు తయారయ్యారు. సో ఖచ్చితంగా తాళం వేస్తే కొంతవరకు సేఫ్టీ ఉంటుంది. ఆ విధంగా ప్రజలు కొంచెం ఈ మోటార్ సైకిల్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.